లో సమ్మె చేస్తున్న anganwadi కార్యకర్తలకు పుంగనూరు నియోజకవర్గం Janasena party incharge Gangadhar alias Chinna Royal, T D P నేత చల్లాబాబు సంఘీభావం తెలిపారు. అంగన్వాడీల న్యాయమైన డిమాండ్లను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని చిన్న రాయల్ డిమాండ్ చేశారు. అంగన్వాడీలతో రాష్ట్ర ప్రభుత్వం వెట్టి చాకరీ చేయించుకొని కనీస వేతనం ఇవ్వకపోవటం మహాదారుణమన్నారు. ఇక వెంటనే అంగన్వాడీల డిమాండ్లను పరిష్కరించాలని వారు కోరారు.
anganwadi కార్యకర్తలు, హెల్పర్స్ సెంటర్ని క్లోజ్ చేసి ఇక్కడ ధర్నాకు కూర్చున్నారు. ఖాళీ పుంగనూరులో మాత్రమే కాదు, మొత్తం రాష్ట్రం మొత్తము మొత్తంలో ఉన్నటువంటి ఒక లక్ష పదహైదు వేల మంది anganwadi కార్యకర్తలు పొద్దు రోడ్లు ఎక్కినారు. కారణం anganwadi కార్యకర్తల కనీస వేతనం లేదు. ఇప్పుడు గతంలో అయితే గ్యాస్ సిలిండర్ ధర నాలుగు వందలు ఐదు వందలు ఉండేది, ప్రస్తుతం పన్నెండు వందలు. గతంలో వంద రూపాయలు కందిపప్పు ఉండేది, ఈ పొద్దు రెండు వందల రూపాయలు కందిపప్పులు. పెరిగిన ధరలకు అనుగుణంగా మా జీతాలు పెరగలేదు. మేము కూడా మా కుటుంబాన్ని కుటుంబాన్ని చూసుకోవాలా, మా సమస్యలన్నింటినీ కూడా మేము పరిష్కరించుకోవాలంటే ఆర్థిక పరిపుష్టి అనేది మాకు కూడా అవసరం. కాబట్టి మేము మాకు మా న్యాయమైన కోరిక, మాకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు వల్ల సుప్రీంకోర్టు ఏ రోజో తీర్పిచ్చింది anganwadi కార్యకర్తలకు కూడా గ్రాడ్యుటీ అనే దాన్ని ఇవ్వాలనేసి, కానీ దాన్ని ఇక్కడ అమలు చేయడం లేదు. పక్క రాష్ట్రాల్లో గ్రాడ్యుటీని అమలు చేస్తున్నారు, ఆంధ్రప్రదేశ్లో మాత్రం గ్రాడ్యుటీ గురించి మాట్లాడడం లేదు. అదేవిధంగా ఒక anganwadi కార్యకర్తలకి ఆరేడు రకాలైనటువంటి యాప్లు ఉన్నాయి. ఆ యాప్లకి నెట్వర్క్లు రావు. వాటిల్లో పని చేయాలంటే వాళ్ళకి గగనం అన్నమాట. టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ తో anganwadi వర్కర్లుగా వచ్చిన వాళ్ళు ఈ పొద్దు ఒక ఎంసీఏ చేసిండే స్టూడెంట్ చేసే ఎంసీఏ చేసిండే వాళ్ళు చేసేటంత వర్క్ని వీళ్ళు చేయాల్సి వస్తుంది.
ఈరోజు పుంగనూరు నియోజకవర్గంలో anganwadi కార్యకర్తలు చేస్తున్న పోరాటంలో తెలుగుదేశం జనసేన పార్టీ వారికి మా సంపూర్ణ మద్దతును ఇస్తున్నాము. ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఆయన నాయకుడు అనేవాళ్ళు అనేవాళ్ళంతా ఒకసారి ఆలోచించుకోవాలి. ఆయన వ్యాపారవేత్త, రాష్ట్రంలో వ్యాపారాలు చేస్తున్నాడే కానీ ప్రజలకి మంచి చేద్దాము, ప్రజలకి ఒక దారి చూపిద్దామనే ఆలోచన లేదు. శాండు, బ్రాండు, ఇలాంటి ల్యాండు, ఇలాంటి వ్యాపారాలు చేసుకునేకే ఆయనకి ఈ ఐదు సంవత్సరాలు గడిచిపోయింది. ఇంకా మూడు సంవత్సరాలు ఆయన దోచుకునేవన్నీ దోచుకుంటా అన్నారు. కాకపోతే ఈరోజు కనీసం వాలంటరీ వ్యవస్థ, ఆయనకి కార్యకర్తలుగా పనిచేస్తున్న వాలంటరీ వ్యవస్థకు ఇచ్చినంత గుర్తింపు కూడా ఈరోజు anganwadi